హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే చికెన్ కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. దాదాపుగా 4-5 నెలల తర్వాత ఈ రోజే చికెన్ తీసుకొచ్చామండి, వండాను. చాలా గ్యాప్ తర్వాత తింటున్నామేమో, రుచి అయితే అదిరిపోయిందనమాట. ఈ చికెన్ ఎలా వండానో చూద్దాం రండి. ముందుగా 1 కేజీ చికెన్ తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలండి. కడిగి పెట్టిన తర్వాత దానిలో ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే పసుపు, గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న దాన్ని చక్కగా పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టాను, సూపర్ మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. ఇది ముక్కలను అయితే పొయ్యి మీద పెట్టేశాను. చికెన్లోంచి వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే ఉడుకుతుంది అనమాట. నేను ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయలేదు. చికెన్లో ఉన్న కొవ్వు ద్వారా వచ్చిన నూనెతోనే ఇదైతే ముక్కలు అయితే ప్రస్తుతానికి ఫ్రై అవుతున్నాయి. సిమ్లో పెట్టేస్తే ముక్క మాడకుండా ఉంటుంది. ఆ నూనెతోనే చక్కగా మంచి ఎర్రగా అవుతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. మన ఛానల్ అయితే కొంచెం లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అలాగే చక్క ముక్కలు అయితే ఉడికిపోయాయి కదండి, మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పొయ్యి మీద వేరే పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, నా దగ్గర అయితే ఉల్లిపాయలు తక్కువ ఉన్నాయండి. ఉల్లిపాయల రేటు కూడా చాలా కాస్ట్ ఉండడంతో నేను 4 సాంబార్ ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి వేసి మంచిగా మిక్సీ చేసేసి ఈ ఆయిల్లో అయితే ఆ పేస్ట్ వేసేసాను అనమాట. వేసేసి దీనిలో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసానండి, వేసి మిక్స్ చేశాను. నేను ముక్కల్లో వేసి ఇక్కడ కూడా వేసాను, అందులో కొంచెం ఇందులో కొంచెం అనమాట. ముక్కల్లో ఉప్పు మసాలాలు వేసి ఉడకబెట్టడం వల్ల ఏమవుతుందంటే ముక్కలకు మంచిగా ఆ స్పైసెస్ అయితే వెళ్తాయి, ముక్క టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ గ్రేవీలోనే ఉంటే ముక్క చప్పగా ఉంటుంది, అంత టేస్ట్ బాగోదు. మనకి గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. నేనైతే ఒక స్పూన్ కారం కూడా వేసాను. ఒక స్పూన్ ఎందుకు వేసానంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి. ఒకసారి సిమ్లో ఉంచి చక్కగా ఈ మసాలానంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవడమే. చక్కగా యాడ్ చేసేసుకున్న తర్వాత ముక్కలను మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి ఆ గ్రేవీతో. గ్రేవీతోనే కాసేపు సిమ్లోనే చక్కగా ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు కూడా ఈ గ్రేవీ కూడా ఈ ముక్కకు మంచిగా పడుతుంది అనమాట. ఒక 5 నెలల నుంచి మేము చికెన్ ఎందుకు తెచ్చుకోలేదంటే, ఈ మధ్య చాలా వింటున్నాం కదా, చికెన్ కోళ్ళకి హార్మోనల్ ఇంజెక్షన్స్ చేస్తున్నారు, దానివల్ల మనకు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వస్తుందని దాని గురించి అయితే మానేద్దాం అనుకున్నామండి. కానీ అప్పుడప్పుడు పక్క ఇంటి నుంచి వచ్చే వాసనలకి టెంప్ట్ అయిపోవడం వల్ల చాలా గ్యాప్ తర్వాత అయితే ఈరోజు తీసుకురావడం జరిగింది. అదే వండుతున్నా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్కి హార్మోనల్ ఇంజెక్షన్స్ అవి ఇవి చేయడం వల్ల వీటి వల్ల వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ మీరు ఎవరైనా సఫర్ అయితే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడు చక్కగా గ్రేవీ కోసం నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను.
ఇప్పుడు కర్రీ అయితే సిమ్లోనే పెట్టానండి. కొంచెం గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. చక్కగా మనకి బబుల్స్ అయితే రావడం మీరు చూస్తున్నారు.
కర్రీని అయితే సిమ్లోనే ఉంచి వండాలండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోమాకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఒకసారి చేసుకోండి. అలాగే మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు చక్కగా మంచిగా వేడి వేడి అన్నంలో కూర వేసుకొని తింటే అబ్బో భలే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. కర్రీ అయిపోయింది కదా, మనం అయితే రైస్ పెట్టేసుకుందాం. చక్కగా రైస్లో ఈ కూర వేసుకుని అలా కలుపుకొని ఒక ముక్క పెట్టుకొని తింటే అబ్బా సూపర్గా ఉందండి. చాలా రోజుల తర్వాత చేసి తింటున్నామేమో, టేస్ట్ అయితే చాలా బాగుందండి, రుచి కూడా అదిరిపోయిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో తిన్న తర్వాత కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్.